హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు Kothapet white house new shopping కాంప్లెక్స్లో ఉన్నటువంటి శ్రీ శ్రీ ఫ్యాషన్ షోరూంలో అయితే ఉన్నారు. వీళ్ళు వచ్చేసి చీరాల వీవర్స్ అండి. ఇక్కడ మనకి స్టోర్ ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. మీకు క్లియర్గా అడ్రస్ డీటెయిల్స్ అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇంకా ఏంటంటే వీవర్స్ అని చెప్పాను కదా, ఇప్పుడు మనకి ధర్మవరం పట్టు చీరలు అన్నీ కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్లో అయితే ఇస్తున్నారు. ఇదంతా కూడా దసరా స్పెషల్ ఆఫర్ అనమాట. నిజంగా మిస్ చేసుకోవద్దు. అన్ని రకాల చీరలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఒకసారి మిగతా డీటెయిల్స్ ఒకసారి కనుక్కుందాం పదండి. హలో,
మన దగ్గర వచ్చేసి పట్టు ఆల్ వెరైటీస్ ఉన్నాయి మేడం.
ఓకే.
వెంకటగిరి పట్టు ఉన్నాయి, కంచి ఉన్నాయి. మన మెయిన్ వచ్చేసి మంగళగిరి పట్టు, కుప్పడం బార్డర్ వస్తుంది.
ఆహా, మంగళగిరి.
మంగళగిరి పట్టు ఉన్నాయి మన దగ్గర. మంగళగిరిలో ఆల్ వెరైటీస్ ఉన్నాయి. మన డిజిటల్ ప్రింట్స్ ఉన్నాయి న్యూ ట్రెండింగ్లో, స్క్రీన్ ప్రింట్స్ ఉన్నాయి.
అన్నీ ఇంకా మంగళగిరి
అన్నీ ఆల్ మొత్తం మంగళగిరి ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు చున్నీస్ కూడా, జస్ట్ చున్నీస్ కూడా ప్రింటింగ్ అవుతున్నాయి, అవి కూడా వచ్చేస్తాయి మన స్టోర్కి.
దుపట్టాస్ కూడా అవైలబుల్ ఉంటాయి.
దుప్పటాస్ కూడా.
ఇంకా పట్టులో అయితే అన్ని రకాల పట్టు చీరలు.
పట్టులో అయితే అన్ని శారీస్ ఉన్నాయి మేడం, అన్ని శారీస్ అవైలబుల్లో ఉన్నాయి మన దగ్గర.
ఇప్పుడు మనకి ధర్మవరం చీరలు డిస్కౌంట్లో అన్నారు కదండి, అంటే ఓన్లీ ధర్మవరం చీరలైనా మిగతా వాటిపైన కూడా?
అన్నిటి మీద ఉంటుంది మేడం. మీకు అన్నిటి మీద డిస్కౌంట్ కంపల్సరీగా.
అన్నిటిపైన?
మన శారీ కస్టమర్ తీసుకునేటప్పుడు డిస్కౌంట్ ఇవ్వకుండా పంపించం మేము.
Okay.
Compulsory ఏంటంటే డిస్కౌంట్ ఇస్తాం. కస్టమర్ సాటిస్ఫాక్షన్ కంపల్సరీ మన దగ్గర కొంటే సాటిస్ఫాక్షన్ అవ్వాలి, అదే మన rule.
Yeah, so first time కదా, కొంచెం అంటే కలెక్షన్ గురించి మా వాళ్ళకి షేర్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి. విన్నారు కదా, అన్ని రకాల పట్టు చీరలు ఉంటాయండి. ఎస్పెషల్లీ మంగళగిరిలో అయితే ఇంకా మొత్తం ఉంటాయన్నమాట, ఈవెన్ దుపట్టాస్తో సహా. ఈ వీడియోలో ధర్మవరం పట్టు చీరలు అయితే చూపిస్తున్నారు.
ఈ వీడియోలో ధర్మవరం పట్టు చూపిస్తున్నాం. మనం ఇంకా వీడియోస్ చేస్తూనే ఉంటాం మేడం. దాంట్లో ఏంటంటే ఒక్కో వెరైటీ ఒక్కో ఐటమ్ చూపిస్తాం.
అవును, ఒకేసారి అన్నీ చూపించినా కన్ఫ్యూజ్ అవుతారు, కరెక్టే, అంత టైం కూడా ఉండాలి కదా.
అన్నీ చూపించలేం కూడా మనం అండి. అలాగా
సో అదనమాట, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి.
షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా పడుతుంది మేడం.
సో విన్నారు కదా, దసరా స్పెషల్ ఆఫర్ మిస్ అవ్వద్దు. ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం.
హాయ్,
ఫస్ట్ చీర అయితే చూద్దాం. ఎలాంటి చీరతో స్టార్ట్ చేస్తున్నారండి మనకి?
ఇది వచ్చేసి ధర్మవరం పట్టు మేడం. ఫ్లాట్ 50% ఆఫరు. చాలా బాగుంటుంది చూడండి.
ఓకే,
శారీ అంతా మీకు ఆల్ ఓవర్ మీనాకరీ డిజైన్ వస్తుంది. చాలా బాగుంటుంది. మీకు అంచు కూడా మీకు బార్డర్ కూడా మీకు సిల్వర్ వస్తుంది.
సిల్వర్ జరీ.
మీడియం బార్డర్ మేడం, అంత హెవీగా ఉండదు, సింపుల్గా ఉంటుంది.
ఇక్కడ ఏంటంటే పింక్కి కొంచెం డార్క్ పింక్ తీసుకొని అవుట్లైన్ ఇచ్చారు, దానివల్ల లుక్ బాగుంది. ఇది పళ్ళు,
ఇది పళ్ళు మేడం. పళ్ళు కూడా సింపుల్ వైజ్ ఉంటుంది. బ్లౌజ్ మేడం, బ్లౌజ్ ఇలా వస్తుంది.
బ్లౌజ్ ఇది అదే ప్లెయిన్ వచ్చేసి ఇట్లా బార్డర్ ఉంది.
ప్లెయిన్ టిష్యూ వస్తుంది మేడం. హ్యాండ్స్ బోత్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
కలర్ అయితే బాగుందండి. ఇప్పుడు బాగా రన్నింగ్.
దీంట్లో మనకి ఇప్పుడు ప్రెజెంట్ వచ్చేసి హెవీగా మ్యారేజెస్కి కానీ పెట్టుబడులకు కానీ చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉంది మేడం ఇది.
అవునండి,
కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి మేడం. దీని కాస్ట్ వచ్చేసి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 5899 ఉంది. దీంట్లో 50% offer madam.
Okay.
Flat 50% offer. చూడండి,
పీచ్ కలర్స్ కానీ మీడియం లెంత్ బార్డర్స్ ఉన్నాయి. డిజైన్ చూడండి
అన్ని light pastel colours madam.
5899.
Yes madam, 5899. దీంట్లో మీకు ఫ్లాట్ 50% ఆఫర్.
అంటే కొంచెం తక్కువ, ఒక 3000 అనుకోండి అలా. షిప్పింగ్ ఎలా అండి?
Shipping extra madam, shipping additional madam.
అడిషనల్గా.
ఇంట్లో ఈ కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగుంటాయి, అన్ని పేస్టల్ కలర్సే మేడం.
క్వాలిటీ అయితే ప్రీమియం ఉందండి. ఎందుకంటే వీడియోలో చూస్తే ఏ చీర ఏంటి అని మనం తెలుసుకోలేము ఒకసారి.
క్వాలిటీ అయితే 100% బాగుంటుంది మేడం. ఇది వచ్చేసి ప్యూర్ ధర్మవరం పట్టు. మనం ఎప్పుడు 10% 20% ఇస్తాం డిస్కౌంట్.
ఓకే.
అలాంటిది ఇప్పుడు దసరా ఆఫర్ కింద ఫ్లాట్ 50% ఆఫర్ ఇచ్చేస్తాం.
ఇలా చూడండి డిజైన్స్ బాగున్నాయి, డిజైన్స్ అయితే.
చూడండి, చాలా మీకు డబల్ కావాలన్నా ఒక్కో శారీ అయితే డబల్ కూడా ఉన్నాయి మేడం.
ఆహా, ఓకే.
చూడండి, డిజైన్స్ కొద్దిగా ఎక్కువ కూడా మారకుండా లైట్గా మారుతుంది. చూడండి,
గోల్డెన్ కలర్లో వచ్చింది, మంచి మంచి కలర్స్ ఉన్నాయి
గోల్డ్ సిల్వర్ అన్నీ వస్తాయి మేడం.
సరే. Light green.
ఇది టిష్యూ లేకుండా వచ్చింది మేడం. టిష్యూ ఉన్నాయి, టిష్యూ లేకుండా కూడా ఉన్నాయి, అన్నీ మిక్స్ వచ్చినాయి. మీకు ఇది ఫ్లాట్ కింద, ఫ్లాట్ 50% కింద మీకు ఇచ్చేసేస్తాం.
ఓకే. సో గ్రీన్లో నియాన్ కలర్స్ అంటాం కదా, అట్లాగా.
చూడండి, చాలా కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇలా చూడండి గ్రే కలర్, దీంట్లో కూడా బూటా ఇచ్చి బార్డర్ ఇచ్చారు.
ఇది కూడా ఓపెన్ చేసి శారీ ఇంకా చాలా బాగుంటుంది మేడం.
అవును.
మనకి వీడియోలో ఏంటంటే కలర్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను శారీ అనేది ఓపెన్ చేసి వాళ్ళకి వీడియో పంపిస్తాను నేను వాట్సాప్లో.
ఓకే ఓకే. వీడియో కూడా మీరు షేర్ చేస్తారు.
వీడియో షేర్ చేస్తా, వాళ్ళు ఎలా కావాలంటే అలా పిక్స్ కూడా పెడతాం.
వీడియో కాల్ కావాలన్నా కూడా చూసుకోవచ్చండి డైరెక్ట్గా.
వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది మేడం.
ఏ చీర నచ్చినా కూడా మీరు చెప్పండి, లేదంటే ఇంకా డిజైన్ చూడాలనుకున్నా కూడా చూపిస్తారు మీకు.
చాలా బాగుంది.
చీర అయితే చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మేడం, ఇది వచ్చేసి ధర్మవరం పట్టునే కాంట్రాస్ట్ మేడం.
ఓకే,
నిన్న బిఫోర్ చూపించింది మీకు సెల్ఫ్, అది
సెల్ఫ్లో చూపించారు. ఇప్పుడు ఏంటంటే
ఇది వచ్చేసి కాంట్రాస్ట్ మేడం.
ఇలా చూడండి, గోల్డెన్ షేడ్, బార్డర్స్ కూడా మీడియం బార్డర్స్ రెండు వైపులా సేమ్ ఇచ్చారండి, ఈక్వల్ బార్డర్స్.
చాలా బాగుంటుంది.
గ్రాండ్గా ఉంది, చాలా గ్రాండ్గా ఉంది.
పళ్ళు కూడా చాలా బాగుంటుంది మేడం. బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది మేడం దీనికి. దీని కాస్ట్ వచ్చేసి 5800 మేడం. దీంట్లో కూడా ఫ్లాట్ 50% ఆఫర్ ఉంది.
5800.
5800 మేడం.
సో ఫ్లాట్ 50% ఆఫ్లో తీసుకోవచ్చండి.
షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది మేడం. అంటే మనం ఆఫర్ ఇస్తున్నాం కాబట్టి షిప్పింగ్ ఇంకా మనం అడిషనల్.
షిప్పింగ్ అడిషనల్ ఇంకా.
కలర్ కాంబినేషన్స్ కూడా మీకు కాంట్రాస్ట్లో కూడా చాలా బాగుంటాయి మేడం. మహేష్.
సో ఇక్కడ డిజైన్స్ చూసేయండి, ఎంత బాగున్నాయో ఇట్లా.
చూడండి మేడం, చాలా బాగున్నాయి డిజైన్స్ కూడా మీకు. ఇది ఓపెన్ చేస్తే శారీ చాలా బాగుంటుంది మేడం. గోల్డ్ సిల్వర్ వచ్చినాయి. స్టాక్ కూడా fresh stock madam.
Okay.
Stock old stock ఏం కాదు. కరెక్ట్గా మనకు వచ్చే 2 డేస్ అయింది అంతే.
ఇలా
పళ్ళు కూడా చూడండి మేడం, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు టిష్యూ వస్తుంది.
5800, దానిలో ఫ్లాట్ 50% డిస్కౌంట్, సగం ధరలో వచ్చేస్తుంది.
ఫ్లాట్ 50%.
ఎంత బాగున్నాయి చూడండి, మీనాకరీ వీవింగ్తో కొన్ని, వితౌట్ మీనా ఉన్నాయి.
మీనాకారి ఉన్నాయి, మీనాకారి లేకుండా కూడా మీకు ఎలా కావాలంటే అలా మేడం ఆప్షన్ సెలెక్షన్ చేసుకోవచ్చు. అన్ని వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఇది కూడా ఆఖరికి 5800 మేడం.
ఫుల్ మీనా ఇచ్చారు. ఇట్లా కొంచెం చిన్న బార్డర్ టైప్ కావాలంటే ఇలా కూడా ఉంది.
ఈ శారీ చాలా బాగుంటుంది మేడం. ఇది ప్యారెట్స్ వచ్చి
బాగుంది. బిగ్ బార్డర్, లెంత్ బార్డర్ కావాలంటే తీసుకోవచ్చు. సో మనకి స్టోర్ వచ్చేసి వైట్ హౌస్ న్యూ షాపింగ్ కాంప్లెక్స్లో ఉంటుందండి, కొత్తపేట.
ఇప్పుడు ఏంటంటే మనకు కూపన్స్ కూడా ఉన్నాయి మేడం.
ఆహా.
1000 అబౌవ్ పర్చేస్ చేశారంటే కూపన్స్ ఇస్తాం. దాంట్లో వచ్చేసి కార్ ఉంది, ఫ్రిడ్జ్ ఉంది, ఓవెన్ ఉంది. ఓవెన్స్ 5 or 3 ఉన్నాయి.
లక్కీ డ్రాలో.
లక్కీ డ్రా ఉంది మేడం. అది కూడా మనం ఆన్లైన్లో పర్చేస్ చేసే వాళ్ళకి ఎలాగంటే వాళ్ళకి మనం స్లిప్ కట్ చేసేసి వాళ్ళకి స్లిప్ పంపించేస్తాం. అది వచ్చి మనం డ్రా బాక్స్లో వేసేసి అది కూడా వీడియో తీసి పెడతాము కస్టమర్కి.
ఓకే. ఓకే. సో లక్కీ డ్రాలో కూడా మీరు గెలుపొందే ఛాన్స్ అయితే ఉందండి. కూపన్స్ ఇస్తారంట. మనం మినిమం 1000 పర్చేస్ చేయాలా?
ఇదిగోండి కూపన్స్ మేడం. టాటా కార్ ఒకటి ఉంది, 10 గ్రామ్స్ ఈచ్ కాయిన్ వచ్చి 10 గ్రామ్స్ మేడం. సిల్వర్ కాయిన్ వచ్చారు 10 ఉంటాయి. ఫ్రిడ్జ్ ఒకటి ఉంది, 45 inches TV, ovens 5 ఉన్నాయి మేడం.
ఫ్రిడ్జ్
రైస్ కుక్కర్స్ వచ్చేసి 20 ఉన్నాయి.
20 ఉన్నాయి. అలా ఏదైనా మనకి మన లక్కీ బాగుంటే రావచ్చు.
లక్కీ డ్రాలో ఏదైనా తగలచ్చు మేడం.
చూద్దాం ఇంకా.
ఇది వచ్చేసి సెల్ఫ్లో టిష్యూ రాదు మేడం. ఇది టిష్యూ లేకుండా ఓన్లీ సిల్వర్ జరీ వస్తుంది.
ఆహా.
బాడీ అంటే ఆల్ ఓవర్ వస్తుంది. ఇది వచ్చేసి పెద్దది బిగ్ బార్డర్ వస్తుంది మేడం.
క్లాత్ అయితే మెత్తగా ఉంది.
మీకు పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మేడం. దీని ప్రైస్ వచ్చేసి 5799 మేడం.
ఆహా.
దీంట్లో కూడా ఫ్లాట్ 50% ఆఫర్ వస్తుంది మేడం.
ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మేడం 2899 పడుతుంది మేడం.
2899.
2899. దీంట్లో కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ కూడా చేంజ్ వస్తాయి మేడం. ఈ వితౌట్ టిష్యూ మేడం.
ఇందులో కూడా కలర్స్ కొత్తగా ఉన్నాయి.
అన్నీ మీకు ట్రెండీ కలర్సే ఉంటాయి madam, light pastel colours.
So మనకి డిస్కౌంట్ పోను 2899కి వచ్చేస్తుందండి.
Yes madam.
ఇలా.
టిష్యూ వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది మేడం. ఇది చూడండి, ప్రీమియం క్వాలిటీ మేడం. ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. 7499.
ఆహా,
దీంట్లో కూడా ఫ్లాట్ 50% ఆఫర్ ఉంటుంది మేడం.
ఓకే.
లావెండర్ కలర్ వచ్చేసి గోల్డ్ సిల్వర్ మిక్స్ వచ్చింది. ఫ్లవర్స్ వచ్చేసి బార్డర్ వచ్చేసి మీకు ఆప్షనల్గా బ్లౌజ్ ఇలా కూడా వేసుకోవచ్చు మేడం, గ్రీన్ కలర్ కూడా.
బార్డర్ పింక్ అట్లా అయినా ట్రై చేయొచ్చు, మన చాయిస్. బాగుంది కలర్ అయితే.
ఇది వచ్చేసి ఇది రిచ్ పళ్ళు వస్తుంది.
మిడిల్లో ఇచ్చిన ఈ ఫ్లవర్ డిజైన్ ఉంది చూసారా, అది చాలా కొత్తగా ఉందండి. బ్లౌజా?
బ్లౌజ్ మేడం, టిష్యూ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
ఇది మనకి ఇక్కడ పట్టుకోవడం కానీ అలా ఏం ఉండదు మేడం. ఇదంతా ఇంటర్లాక్ సిస్టమ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ శారీ అలా పట్టుకోవడం కానీ, బ్యాంగిల్స్ పట్టుకుంటాయి అని, గోల్డ్ సిల్వర్ అదే గోల్డ్ అలా పట్టుకుంటాయి అని చెప్పి ఏం ప్రాబ్లం ఏమి ఉండదు.
ఇప్పుడు దీనిపైన ఫ్లాట్ 50% డిస్కౌంట్ కదండి.
ఫ్లాట్ 50% ఆఫర్ వస్తుంది మేడం. 7499. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చేసి 3749.
3749కి వస్తాయండి ఇవి.
ఇది కూడా చూడండి బాగుంటుంది.
మంచి కలర్, ఎంత బాగుంది.
ఇదంతా 7499 అనేది ప్రీమియం క్వాలిటీ మేడం. క్వాలిటీ చాలా బాగుంటుంది.
3749 మీకు డిస్కౌంట్ తర్వాత వచ్చే ప్రైస్. ఈ షేడ్ కూడా చాలా చక్కగా ఉంది చూడండి. ఇదైతే మనకు ఒక 15,000 రేంజ్లో ఉన్న చీర లాంటి డిజైనే సేమ్.
ఎస్ మేడం, ఇవన్నీ మనకి ఇప్పుడు కంచిపట్టు ప్యూర్ బ్రైడల్ వస్తాయి సార్, ఆ డిజైన్స్ మేడం ఈ మొత్తం
అవును, మంచిగా మనకి బడ్జెట్లో రెడీ చేయించారు.
బడ్జెట్ ఫ్రెండ్లీలో మనకి ధర్మవరంలో వచ్చేస్తాయి. అన్ని కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి మేడం, ఫ్లవర్స్ వచ్చేసి చాలా బాగుంటుంది.
చాలా ఉన్నాయండి.
అన్నీ మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో చాలా కలర్ కాంబినేషన్స్, మనకి ప్యాటర్న్స్ కూడా న్యూ ప్యాటర్న్స్ మేడం. ఇదంతా డిజైన్స్ కూడా న్యూ డిజైన్స్. మీకు కలర్ కాంబినేషన్స్ కూడా మిస్ అవ్వడానికి లేదు, అన్ని కలర్స్ వచ్చేసినాయి.
అసలు ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి డిజైన్స్ చూస్తే.
ఇది డిజైన్ చూడండి మేడం, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి 7799 పడుతుంది మేడం.
7799 పడుతుంది.
ఇదిగోండి మేడం, శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. పళ్ళు ఇది టిష్యూ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే,
డిజైన్స్ కూడా ఇది చాలా బాగుంటాయి, ప్రీమియం డిజైన్స్ వస్తాయి.
ఇది కూడా మనకి ఫ్లాట్ 50% డిస్కౌంట్.
దీంట్లో ఫ్లాట్ 50% కూడా సేమ్ కాస్ట్ మేడం. ఇది వచ్చేసి 7499 మేడం.
కొన్ని అలా కొన్ని ఇలా ఉన్నాయి.
కొన్ని అలా ఉన్నాయి, కొన్ని ఇలా ఉన్నాయి మేడం. అంటే డిజైన్ని బట్టి కాస్ట్ కొద్దిగా 300 400 డిఫరెన్స్ వస్తుంది.
ఆహా.
దాంట్లో ఏంటంటే మనం వాళ్ళకి వాట్సాప్లో మనకి ఫోటో పెట్టారంటే డీటెయిల్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
కొన్ని
ఇది కూడా 7499 మేడం.
7499 వచ్చాయి, కొన్ని 7799.
Yes madam.
So కొంచెం ఒక 200 అట్లా తేడా ఉందండి. మీరు పిక్ పెడితే కనుక కరెక్ట్ ప్రైస్ అయితే మీకు పెట్టేస్తాం.
మనం ప్రైస్ చెప్తాము, ప్లస్ వాళ్ళకి నీట్గా ఆ శారీ ఎలా ఉందో అదంతా ఫొటోస్ కూడా పెడతాం మేడం.
సో మీరు చక్కగా చెక్ చేసుకోవచ్చు, మనకి ఫైనల్ ఏ ప్రైస్కి వస్తుంది ఆ డీటెయిల్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు.
ఇది కూడా 7499 మేడం.
7499 అంట. ఇది కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్ అండి.
ఫ్లాట్ 50% వస్తుంది.
7499 ఉన్నది 3749కి వస్తుంది కదండి.
Yes madam.
ఇంక ఇప్పుడు ఎట్లాగూ బతుకమ్మ నవరాత్రులు అన్నీ కాబట్టి బడ్జెట్ రేంజ్లో ఇలా తీసుకోవాలనుకుంటే కూడా చాలా డిజైన్స్ వచ్చాయి కొత్తగా.
అంత ప్యాటర్న్స్ అన్ని న్యూ ప్యాటర్న్సే మేడం. మన డిజైన్స్ చూడండి, మీరే చూడండి, చాలా బాగుంటాయి ఈ డిజైన్స్ కూడా. సరే, నెక్స్ట్ కలెక్షన్ మేడం.
నెక్స్ట్ చూద్దాం.
ఇది వచ్చేసి 6199 మేడం దీని కాస్ట్. దీంట్లో కూడా ఫ్లాట్ 50% ఆఫర్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ చూడండి మేడం, చాలా బాగుంటాయి.
మంచి కలర్ షేడ్, ఒకటి పింక్ వచ్చింది, ఒకటి ఆఫ్ వైట్లో వచ్చింది. రెండింటికి రెండు డిజైన్స్ అయితే బాగున్నాయండి. చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారు.
3099 పడుతుంది మేడం. ఇవి 3 శారీస్ వచ్చేసి కాస్ట్, అంటే each sari price after discount
okay, 3099 rupees. Okay,
3099 rupees పడుతుంది మేడం. ఇది వచ్చేసి 8000 పడుతుంది మేడం. ఇది వితౌట్ టిష్యూ మేడం,
8 అంటే మనకి 4000కి వస్తుంది.
4000కి వస్తుంది మేడం. చూడండి, మీకు కాంట్రాస్ట్లో కూడా చాలా బాగుంటుంది మేడం.
చూడండి,
కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ కూడా మీకు చాలా ప్రీమియంగా ఉంటాయి. బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది, టిష్యూ లేకుండా,
సెల్ఫ్ ఎంబోజ్, గ్రీన్ రెడ్ అండి, బాగుంది.
గ్రీన్ రెడ్ కాంబినేషన్.
ఇంకో కలర్ చూడండి దీంట్లోనే,
ఇది ఇంకో కలరు ప్యాటర్న్ కూడా చెక్స్ ప్యాటర్న్ వచ్చింది మేడం, చాలా బాగుంది.
రాయల్ బ్లూ,
పింక్ కాంబినేషన్ వచ్చింది.
పికాక్ బ్లూలో కూడా ఇవన్నీ మనకి చాలా బడ్జెట్ రేంజ్లో వస్తాయండి. దసరా ఆఫర్ అన్నమాట ఇది. ఇలా చూడండి, ఇప్పుడు ఈ రాయల్ బ్లూలో చూసాం కదా, సేమ్ అది పింక్లో వచ్చింది డిజైన్.
ఈ డిజైన్ చూడండి మేడం, చాలా బాగుంటుంది. లీఫ్ డిజైన్ వచ్చింది.
ఇవి మనకి డిస్కౌంట్ తర్వాత 4000లో వస్తాయి.
4000లో వచ్చేస్తుంది మేడం.
పెద్ద బార్డర్ వచ్చింది, చిన్న బార్డర్ వచ్చింది.
ఇది వచ్చేసి 9200 ఉంది మేడం. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మీకు 4600 పడుతుంది మేడం.
ఓకే, 4600లో వస్తుంది.
ఇంకో కలెక్షన్ ఇది చూడండి. డిజైన్ వచ్చేసి సన్న డిజైన్ వస్తుంది. ప్రీమియం క్వాలిటీ మేడం, ఇది చాలా బాగుంటుంది.
అది ఆ వీవింగ్.
మీకు బ్రైడల్లో మనకి ఏదైతే వస్తుందో డిజైన్, ఆ డిజైన్ దీంట్లో పెట్టాం మేము. అన్నీ మన అన్ని సొంత లూమ్సే మేడం ఇవన్నీ.
ఆహా, ఓన్ వీవర్స్ మీరు. ఓకే.
ఓన్ వేవర్స్ మేడం. మాది చీరాల యాక్చువల్ వచ్చేసి.
ఆహా,
మనం ఏంటంటే డైరెక్ట్ లూమ్స్ పెట్టేసాం.
ఇంకా బాగుంటుందండి క్వాలిటీ, ఎందుకంటే వీవర్స్ నుంచి చెప్పేది ఏముంది, మంచి క్వాలిటీ ఇస్తారు ఎప్పుడు కూడా, డిజైన్స్ బాగా ఇస్తారు.
డిజైన్స్ బాగుంటాయి మేడం. ప్రెసెంట్ మనం ట్రెండింగ్లో ఏ డిజైన్ ఉందో ఆ డిజైనే పెడతాం. ట్రెండింగ్లో వచ్చేటప్పుడే మనం డిజైన్స్ అన్నీ పెట్టేసేస్తాం మేడం.
చీర బాగుంది.
లైన్స్ వచ్చేసి బుటా వచ్చి చాలా బాగుంది చూడండి.
ఎంత అన్నారండి ఇప్పుడు ఇవి?
ఇది వచ్చేసి 9200 మేడం.
92,
92 ఆఫ్టర్ డిస్కౌంట్ 46 వస్తుంది మేడం.
4600కి వస్తాయి ఇవి.
చూడండి మేడం, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
మీరు దగ్గరలో ఉంటే కుదిరితే కనుక షాప్కి రండి, కొత్తపేటలోనే ఉంటుందండి. ఈ డిజైన్ కూడా బాగుంది.
ఇది డిజైన్ చాలా బాగుంటుంది. ఇది శారీ ఓపెన్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది మేడం. ఇది
అంటే తక్కువ ప్రైస్లా అట్లా అని అనిపించట్లేదండి అసలు కట్టుకున్నా కూడా.
ఇవన్నీ హై క్వాలిటీ మేడం. మనం యాక్చువల్గా ఇప్పుడు దాకా సేల్ చేసాం 92 సేల్ చేసాం. ప్రజెంట్ మనం వచ్చిన స్టాక్ అన్ని 92నే. ఇదేంటంటే దసరాకి ఆఫర్ అడుగుతున్నారని చెప్పి ఆఫర్ పెట్టాం. దాంతోపాటు మన దగ్గర గివ్ అవేస్ కూడా, ఇది ప్రజెంట్ మన దగ్గర కూపన్స్ రన్ అవుతుంది, లక్కీ డ్రా ఉంది.
లక్కీ డ్రా కూడా ఉంది. ఓకే ఓకే, చూడండి ఇలా ఉంటుంది చీర.
డిజైన్ చూడండి చాలా బాగుంది. బ్లౌజ్ మేడం ఇది.
ఓకే,
ఇది చూడండి మేడం, ఓల్డ్ is gold అన్నట్టు డిజైన్ చాలా బాగా వచ్చింది. ఇది
కలర్ కొత్తగా తీసుకున్నారు.
కలర్ కాంబినేషన్ బాగుంది. డిజైన్ కూడా మీకు లైన్స్ వచ్చేసి బుటా వేరియంట్ కూడా యాడ్ అయింది. ఆల్ ఓవర్ వస్తుంది శారీ మొత్తం.
లెమన్ ఎల్లో, అది కూడా బాగుంది. గ్రీన్ అండి, ఇందాక ఓపెన్ చేసి చూపించారు కదా.
మీకు ఇన్నాటి ఓపెన్ చేసిన శారీస్లో the colours madam. దాంట్లో యాక్చువల్గా అయితే కలర్స్ రావు వీటిలో, ఏంటంటే అన్ని క్యాటలాగ్ సింగిల్సే వస్తాయి, ఆల్ ఓవర్ డిఫరెంట్ వస్తుంది. అలాంటిది ఏంటంటే 1 or 2 saris అనేవి కలర్స్ కూడా మనం పెట్టాం.
4600 రేంజ్లో అండి.
4600 పడుతుంది మేడం.
సో వచ్చి చూస్తే మీకు డిజైన్స్ ఇంకా క్లియర్గా చూసుకోవడానికి ఉంటుంది.
క్వాలిటీ డౌట్ ఉన్న వాళ్ళు మన స్టోర్ విజిట్ చేసి ఒకసారి క్వాలిటీ చూసుకొని తీసుకోవచ్చు మేడం.
డెఫినెట్ పర్చేస్.
క్వాలిటీ అయితే 100% బాగుంటుంది మేడం.
అదండి, చూస్తే తెలిసిపోతుంది.
మన దగ్గర ఇంతవరకు సేల్ అయిన వాళ్ళు కస్టమర్స్ పాజిటివ్ రివ్యూస్ వచ్చినాయి, మనకి నెగిటివ్ రివ్యూస్ ఏం రాలేదు. ఎంత బాగుంది క్వాలిటీ. కాకపోతే ఏంటంటే మనం ప్రైస్ కూడా రీజనబుల్గా ఇస్తున్నాం.
సో
మనం మార్కెట్ ప్రైస్ మీద మీకు చాలా హోల్సేల్ ప్రైస్ చాలా తక్కువలోనే వస్తుంది మేడం ఇది.
ఓకే, సో వీడియో అయితే చూసారు కదండి. ఇలాంటి డిజైన్స్ ఇంకా చాలానే ఉన్నాయి. అవన్నీ చూడాలి అంటే మాత్రం మీరు స్టోర్కి రావాల్సిందే. సో వీవర్స్ నుంచి తీసుకుంటే బెస్ట్ క్వాలిటీతో తీసుకోవడానికి అయితే ఉంటుంది. మీకు పెట్టుబడులకైనా లేదంటే మనకి పర్సనల్ యూజ్ ఫంక్షన్స్ ఉన్నాయి, లేదంటే పండగకి కావాలి అన్నా కూడా మీరు తీసుకోవచ్చు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.